హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే టైం ఫైవ్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. సో నాకు కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ చేద్దామని చెప్పేసి మార్నింగే లేచాను. ఇంకా లేచి పనులన్నీ స్టార్ట్ చేశాను. అంత అమ్మేదైతే మీరు చూసే ఉంటారు కదా. మేమైతే అన్నవరం వే అయితే వెళ్తున్నామండి. మామూలుగా కొంచెం పూజ అయితే చేయించుకోవాలి. చాలా డేస్ అయిపోయింది అనుకుంటున్నాను, అసలు కుదరడం లేదు. ఇప్పుడైతే ఇంకా మా అక్క అయితే వచ్చింది కదా, కొంచెం తనైతే చూసుకుంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము ఫిక్స్ అయ్యాం వెళ్ళాలని. లక్కీగా మాకు కూడా నిన్న ట్రైన్ టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. తాత్కాల్లో అయితే బుక్ చేసుకున్నాం, మీకు తెలిసిందే కదా. సో టుమారో బుక్ చే టుమారో వెళ్ళాలంటే ఈ రోజు అయితే బుక్ చేసుకోవాలి. జస్ట్ లెవెన్కి ఓపెన్ అవుతాయి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కదా మొత్తం అయిపోతాయి అన్నమాట. సో మాకైతే ఇంకా లక్కీగా చిక్కేసింది టూ టికెట్స్. నేను, చిన్న బా దేవాంశు, మా హస్బెండ్ వెళ్తున్నాం. పెద్ద బాబుని కొంచెం ఫీవర్గా ఉంది కదా ఈ మధ్య తగ్గింది. పైగా ఎందుకులే వర్షాలు అవన్నీ పడుతున్నాయని చెప్పేసి ఇంటి దగ్గరే పెట్టేస్తున్నాను. మా అక్క వాళ్ళ కాడ ఉంటాడు. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే షూట్ చేస్తున్నాను నేను. సో నిన్న తీసుకున్నాను కదా మొక్కజొన్న కంకి, అదైతే కొంచెం బాయిల్ చేశాను. బాయిల్ చేసి స్నాక్స్గా ఇద్దామని చెప్పేసి ఉడకబెట్టేశాను పొద్దున్నే. సో అది ఇలా కొట్టేస్తున్నాను, అస్సలు పడ్డం లేదు. మొబైల్కి అంతా పడింది, డ్రెస్కి అంతా పడిపోయిందనమాట. అది ఇంకా కొంచెం నేతగా ఉన్నింది. చూడ చూడండి మొబైల్ అయితే అంతా ఇలా మబ్బుగా కనిపిస్తుంది, క్యాంప్కి అంతా పడిపోయింది. సో ఇంకా చేసేది ఏం లేక జస్ట్ ఒకటే బాయిల్ చేశాను. ఇంకొకటి రేపు వెళ్తున్నాం కదా, సో ట్రైన్ ట్రైన్ జర్నీ కదా, సో ఏమైనా తినడానికి పెట్టుకుందామని చెప్పేసి మొక్కజొన్న కంకి ఇంకొకటి ఉంటే అలాగే పెట్టేశాను. దాన్ని కొంచెం వేడి చేసుకొని కాల్చుకొని ట్రైన్లో చిన్న బాబు అయితే తింటాడనమాట. సో ఖాళీగా ఉంటాం కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. అవుట్ సైడ్ ఫుడ్ కొంచెం అవాయిడ్ చేయడం మంచిది కదా అని సో అన్నీ ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేను బయటికి వెళ్ళినప్పుడు చెనక్కాయలు అవన్నీ తీసుకొచ్చాను కదా, సో అవన్నీ చూసుకుంటున్నాను. సో యాక్చువల్గా అయితే ఇప్పుడు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అనమాట. నేను అడిగాను పోదామా అని చెప్పేసి, రేపటికి ఎలా అవుతుందని చెప్పాడు మా హస్బెండ్. ట్రై చేద్దామని చెప్పాము. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఒక టెన్ మెంబర్స్ అయితే కూర్చున్నాం అనమాట ట్రైన్ టికెట్స్ అన్నీ బుక్ చేసుకోవడానికి. కానీ అవుతుందో లేదో కాదో అని చాలా భయపడ్డాను. కానీ లక్కీగా మా పీజీలో ఒక అబ్బాయి ఉన్నాడు. సో అబ్బాయికి కొంచెం ఎక్స్పీరియన్స్ అంట. జస్ట్ విత్ ఇన్ టూ మినిట్స్లో కదా ఇంకా టై ట్రైన్ బుక్ చేసి మాకైతే టికెట్స్ అయితే ఫార్వర్డ్ చేశాడనమాట. సో నాకు టికెట్స్ ఎంత పడ్డాయి, బడ్జెట్ ఎంత పడిందా అని నేను మళ్ళీ స్పెషల్గా ఒక వీడియో అయితే చేస్తాను మీకు.
అప్పుడైతే చూడండి. సో ప్రజెంట్ అయితే ఇంకా మీకు ఒక ఐడియా వస్తుందని చెప్తున్నాను. ట్వెల్వ్ సెవెంటీ టూ పడిందండి ఇది నాకు మా హస్బెండ్కి. మేము ఉండే ప్లేస్ నుంచి అంటే బెంగళూరు టు అన్నవరం అనమాట. ఎయిటీన్ అవర్స్ అయితే జర్నీ చూపించు చూపిస్తుంది. సో ఇక్కడి నుంచి నేను మెజెస్టిక్ వెళ్ళి అక్కడి నుంచి సెంట్రల్ సెంట్రల్ అనమాట, అక్కడికి వెళ్ళి ట్రైన్ అయితే ఎక్కాలి. సో అదే టాప్ అనమాట. ఇక్కడ స్టేషను, స్టేషన్కి వెళ్ళి అక్కడ సెంట్రల్ స్టేషన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి స్టేషన్ ఎక్కాలి. ఇక్కడ నుంచి మళ్ళీ మెట్రోకి వెళ్ళాలన్నమాట. సో మెట్రోకి వెళ్ళి ఇక్కడ నుంచి నాకు వన్ అవర్ జర్నీ పడుతుంది. మెట్రోకి వెళ్ళి అక్కడి నుంచి సెంట్రల్కి వెళ్ళి అక్కడ వచ్చేసి నాకు ట్రైన్ అయితే వన్ థర్టీకి అయితే ట్రైన్ అయితే చూపిస్తుంది. ఇంకా టికెట్స్ అయితే రిజర్వేషన్ కాబట్టి ఇంకా నో ఇష్యూ, నాకైతే ఫుల్ హ్యాపీ. కాకపోతే స్టేషన్ చాలా పెద్దగా ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి అని చెప్పాడు మా హస్బెండ్. సరే ఇంకా మార్నింగ్ ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేయమని చెప్పాడు. ఇది ఇంకా డే బిఫోర్ అనమాట, ఇంకా నెక్స్ట్ డే ఉంది. అప్పుడు ఇంకా ఈరోజు అయితే ఇంకా వీడియోస్ అన్నీ నేను ఈవినింగ్ అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. సో ఇంకా ఏమేమి ప్రిపరేషన్ చేస్తాము అవన్నీ. సో ఇప్పుడైతే దేవాంశని అయితే లేపాను. ఇంకా బాబు బాగా ఏడుస్తున్నాడు. ఫోర్ డేస్ అయిపోయింది కదా స్కూల్కి వెళ్ళక. సో ఫోర్ డేస్ నుంచి స్కూల్కి అసలు వెళ్ళలేదన్నమాట. సో ఎందుకంటే ఇంకా పెద్ద బాబుకు ఫీవర్ వచ్చింది, పైగా క్లైమేట్ అయితే బయట చాలా కూల్గా ఉందని చెప్పేసి పంపించలేదు. ఇంకా ఇప్పుడైతే కొంచెం బెటర్ బాగానే ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే రెడీ చేశాను. ఇంకా షూ అవన్నీ వేసి యూనిఫామ్ వేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ చేశాను. యాక్చువల్గా అయితే మార్నింగే సంపులో నీళ్ళు అయితే అయిపోయాయి. సో అవి చూసుకుంటున్నాను. సో ట్యాంకర్కి కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే మేడం టెన్ మినిట్స్ వస్తానని చెప్పాడు, కానీ హాఫ్ అన్ అవర్ అయినా కానీ రాలేదు. ఆల్మోస్ట్ నేను ముందే పెట్టేసుకుంటాను ట్యాంకర్స్ అవన్నీ, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని. కానీ ఎలా అయిపోతున్నాయో అర్థం కావడం లేదు, అయిపోతున్నాయి. ఒక ట్యాంకర్ ముందే కొంచెం వాటర్ ఉన్నప్పుడే చూసుకుంటాను, అయినా కంప్లీట్గా అయిపోతున్నాయి. సో ఇప్పుడైతే మోటార్ అయితే ఆన్ చేస్తున్నాను నేను, చూడండి. సో పైన కంప్లీట్గా వాటర్ లెవెల్స్ అయితే పడిపోయాయి అన్నమాట. సో ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా స్టాప్ అయిపోయాయి. అందుకే అప్పుడప్పుడు కొంచెం చూసుకుంటూ ఉండాలి. ఎందుకో మరి ఇంకా పనులన్నీ అప్పటికే కంప్లీట్ అయిపోయినాయి నాకు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని వచ్చాక ఎందుకు అలా మొబైల్ అయితే తీసుకున్నాను. తీసుకునేసరికి కుబేరా మూవీ అయితే చూ కనిపించింది, అమెజాన్ అనుకుంటా I think. So అక్కడైతే చూశాను, మా పిచ్చి పిచ్చిగా నచ్చిందండి మూవీ, చాలా బాగుంది. నాగార్జున మూవీ. సో బిచ్చగాళ్ళతో మూవీ తీశాడు.
చాలా బాగుంది. కొంచెం నచ్చింది, పర్వాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగుందనిపించింది. సో మీరు కూడా కావాలంటే చూడండి. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. సో ఆఫ్టర్నూన్ అయితే కనుక ఇంకా వంట అబ్బాయి వచ్చాడు. సో తనకైతే నేను ఫుడ్ అవన్నీ పెట్టేసి అవన్నీ సర్దేశాను. సో ఆఫ్టర్నూన్ కాసేపు లైవ్ అయితే చేశాను. సో ఇప్పుడైతే నేను మా అక్కయ్య వాళ్ళ పీజీకి అయితే వెళ్తున్నాను. సో ఏమైందంటే సడన్గా నోటీస్ అయితే ఇవ్వలేదు. ఇవ్వకోకుండా కావేరీ కనెక్షన్ ఉంటుంది, అదైతే మా ఓనర్ పెట్టించలేదన్నమాట. సో అక్కడ ఏమైందంటే ఇంకా డ్రైనేజ్ మొత్తం బ్లాక్ చేస్తామని చెప్పేసి పైప్ అంతా బ్లాక్ చేశారు. ఏంటిది ఇలా అవుతుంది అని బాధపడ్డాను బాధపడ్డాను ఇంకా సడన్గా మా బావగారు కాల్ చేశారు, ఇక్కడికి రండి చూడండి అని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళి చూశాను. చూసి ఓనర్కి అయితే కాల్ చేశాను అనమాట. కాల్ చేశాక సో మీరేం టెన్షన్ పడద్దు, మేము కొంచెం టైం అడిగాము, సో ఈ టైం లోపు మేము అది క్లియర్ చేస్తాము, మీరు కొంచెం వాళ్ళకి టైం ఇవ్వండి అని చెప్పాడు. సో దాంతో కొంచెం ఊపిరైతే తీసుకున్నాను. సడన్గా నోటీస్ ఇవ్వకోకుండా అలా ఎలా మాకు డ్రైనేజీ బ్లాక్ చేస్తారని చెప్పి అడిగాను. సో మేము ఆల్రెడీ ఇచ్చాము, మీరైతే చూసుకోలేదు. అంత అంటే చూసుకోలేదని కాదు, అంతకుముందు మేము ఇచ్చాము. సో వాళ్ళకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడే తెలుసు అనమాట. సో అప్పుడు వాళ్ళు చేయలేదు, కనీసం ఇప్పటికి కూడా సైలెంట్గా ఉంటే ఇంకా ఇలాగే చేస్తామని చెప్పాడు. సరే సార్, జస్ట్ వన్ వీక్ అయినా టైం ఇవ్వండి అని చెప్పాను. ఇంకా డ్రైనేజీ బ్లాక్ అంటే మీకు తెలిసిందే కదా, ఎక్కడ వాటర్ అక్కడ బాత్రూంలో అయితే అలాగే నిలిచిపోతాయి. సో ఫైనల్గా అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నేను ఇంకా ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని ఇంకా నేను రిటర్న్ అయిపోయాను అనమాట. యాక్చువల్గా ఇంకా టుమారో వచ్చేసి ఇంకా మేము టెంపుల్కి వెళ్తున్నాం కదా, అందుకోసం అని చెప్పేసి షాపింగ్ చేద్దామని బయటకు వచ్చాను. ఇదైతే ఏసీఎస్ లేఅవుట్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే.